మహాగణుడ, మహిమోన్నతుడ, జీవముగల మా తండ్రి, జీవాధిపతి అయిన దేవ, సర్వాధికారి అయిన తండ్రి, సర్వ సృష్టికి ఆధారభూతుడైన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. ఏమిచ్చినా మీ రుణాన్ని మేము తీర్చలేం తండ్రి. ఏ రీతిగా మిమ్మల్ని స్తుతించినా తక్కువే ప్రభా. సజీవులు సజీవులే కదయ్యా మిమ్మల్ని స్తుతించేది తండ్రి యేసయ్య. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి తండ్రి, నీ నామాన్ని మహింపరచడానికి తండ్రి యేసయ్య, నీ నామాన్ని ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన ఈ కృపకై ఆధిక్యతకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడవు దేవుడవు, నిత్యుడవు తండ్రివి, సమాధాన పతిపతివైన మా దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. గత 13 సంవత్సరాలుగా తండ్రి యేసయ్య దేవ, ఈ ప్రాంతంలో మేము అడుగుపెట్టి తండ్రి, నీ సన్నిధిలో నీ నామాన్ని మహిమార్థంగా తండ్రి ఈ సేవ చేయడానికి అల్పులమైన మాకు ఈ కృపను మీరు మాకు దయచేసినందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ ప్రాంతంలో అనేక మంది గొప్ప దైవ సేవకులు ఉండి తండ్రి యేసయ్య, అల్పులమైన మాకు తండ్రి నీ కృపను మాకు దయచేశారు ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అయోగ్యులం ప్రభా, ఎందుకే పనికిరానంటి వారం ప్రభా, ఏ మంచితనం లేనంటి వారం ప్రభా, కేవలం నీ కృప తప్ప వేరొకటి లేదు ప్రభా యేసయ్య. నీ కృపను పట్టుకునే తండ్రి ఈ ప్రాంతంలో చేస్తున్న ఈ దీన సేవను మీరు దీవించండి తండ్రి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రయాస తండ్రి మీరు దృష్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా శక్తి చేత కాదు, మా బలము చేత కాదు కానీ ప్రభా, కేవలం నీ యొక్క ఆత్మ ద్వారానే కార్యాలు జరిగించబడతాయి కాబట్టి ప్రభా, నీ యొక్క ఆత్మ కార్యం మా మధ్యలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప దయచేయండి ప్రభా. అలాగే తండ్రి యేసయ్య, ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలను మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. యవనస్తులు, నడివయసు గలవారు, వృద్ధులు, బాలురు అందరినీ కూడా తండ్రి నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. నీ కృప చేతనే బిడ్డలందరినీ సన్నిధికి తోడుకురండి ప్రభా. తెలియక నశించిపోతున్నారు ప్రభా. నీవే నిజమైన దేవుడు, రక్షకుడు అని తెలుసుకోవడానికి తండ్రి, నీ ద్వారానే పరలోకానికి మార్గం అని తెలుసుకోవడానికి తండ్రి, ప్రతి బిడ్డ తెలుసుకోవడానికి మీరు సహాయం దయచేయండి తండ్రి. దేవా, మా జ్ఞానం సరిపోవటం లేదు ప్రభా ఈ ప్రజల్ని రక్షించడానికి తండ్రి. దేవా, మీరే మీ ఘనమైన కార్యాలు జరిగించండి తండ్రి. అరణ్యంలో త్రోవలు కలుగు చేయవాడవు తండ్రి యేసయ్య, అద్భుతాలు చేసే దేవుడవు తండ్రి యేసయ్య, ఎండిన ఎముకల్లో జీవాన్ని ఇచ్చే దేవుడవు తండ్రి. ఈ ప్రాంతానికి తండ్రి మీ జీవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తాం తండ్రి. దేవా, ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి నడిపించమని ప్రార్థిస్తాం తండ్రి. నీ ఘనమైన కార్యాలు జరిగించండి ప్రభా. అల్పులమైన మా పట్ల తండ్రి సేవా సరిహద్దులు విశాలపరచండి తండ్రి. నానాటికి అభివృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప దయచేయండి ప్రభా యేసయ్య. మీరు ఆశీర్వదిస్తే అది ఎప్పుడు ఆశీర్వాదకరంగా ఉంటుంది ప్రభా. మీరు దీవిస్తే అది ఎప్పుడు దీవెనకరంగా ఉంటుంది ప్రభా యేసయ్య. దేవా, ఇదిగో తండ్రి, మీరు మమ్మల్ని నిలబెట్టుకొని తండ్రి యేసయ్య, ఈ ప్రాంతంలో ఘనమైన సేవకులుగా మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తాం తండ్రి. మా జ్ఞానం కాదు ప్రభా, కేవలం నీ జ్ఞానంతో మేము అనేక మందిని నీ కొరకు సంపాదించేటటువంటి కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయము దయచేయండి తండ్రి. దేవ, ఇప్పటి వరకు చక్కగా చక్కగా తండ్రి యేసయ్య, నీ యొక్క ఆరాధనను మీరు నామానికి మహిమకరంగా జరిగించారు ప్రభా. ఈ చర్చి యానివర్సరీ డే సంవత్సరాన్ని తండ్రి, అలాగే ప్రభా సెమీ క్రిస్మస్ ఆరాధన కూడా తండ్రి యేసయ్య, మీ నామానికి మహిమకరంగా జరిగించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి యేసయ్య. ఇంతవరకు నీ దైవ సేవకుని మీరు ఎత్తైన స్థలంలో శక్తిమంతుడిగా చేసి నిలబెట్టుకొని వాడుకున్న విధానానికే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. ఇంకా నువ్వు నీ దాసుడికి తండ్రి ఇంకా జ్ఞానం ఇచ్చి అనేకమైన ప్రాంతాల్లో తండ్రి యేసయ్య ఘనమైన పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆయనకి ఇచ్చిన భార్యను, ఆయనకి ఇచ్చిన కుటుంబాన్ని కూడా మీరు దీవించండి తండ్రి యేసయ్య. వారు రాకపోకలందు మీరు తోడై ఉండి నడిపించండి తండ్రి. వారికి ఇచ్చిన సేవను, పరిచర్యను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంతవరకు తండ్రి యేసయ్య, మీ ఘనమైన కార్యాలు జరిగించిన దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇంకా నువ్వు జరగనున్న ఆరాధనలో కూడా తండ్రి మీ నామానికి మహిమకరంగా జరిగించండి తండ్రి. సండే స్కూల్ బిడ్డలు చేస్తున్న తండ్రి, అలాగే తండ్రి ఆ యొక్క ఆరాధనలో తండ్రి మీరే తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రిస్మస్ ఆరాధన మీ నామానికి మహిమకరంగా జరిగించబడాలి తండ్రి. అనేక మంది పట్టబడాలి ప్రభు యేసయ్య. మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. ఇంకా నీ నామానికి మహిమకరంగా జరిగించుకొని మీరు మాత్రం మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావాలు పరంతాన్ని మీకే ఆరోపిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకొని పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.